అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము నూట ఐదో వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. దేవుని వాక్యము మన పాదములకు దీపము, అంటే మన త్రోవకు వెలుగునై ఉన్నది. అంటే ఇక్కడ ఈ వాక్య భాగంలో చూసుకుంటే దేవుని యొక్క వాక్కులో ఉన్న గొప్పతనం ఏంటి, ఆ విలువేంటి, ఎంత కష్టం వచ్చినా పర్లేదు కానీ ఆ వాక్యం ప్రకారం నేను జీవించాలి అంటే కీర్తనాకారుడు ఆ వాక్య ప్రకారమే నేను జీవించాలి అని గట్టిగా నిర్ణయం తీసుకొని చెప్తున్నాడు అనమాట. ఏమంటే నీ వాక్కు నా పాదాలకు దీపం, అంటే మీ వాక్యం లేకపోతే నా పాదాలు తొట్టుపడతాయి, ఎలా పడితే అలా నడుస్తాయి, మంచి త్రోవల్లో నడువవు, చెడు త్రోవల్లోకి వెళ్ళిపోతాయి, చెప్పలేం అని చెప్పి ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు అనమాట. ఎందుకు అందుకే చెప్తున్నాడు ఆయన ఏమంటే, నీ వాక్యమే నా పాదాలకు దీపం, నీ వాక్యమే లేకపోతే నా పాదాలు తొట్టుపడతాయి ఖచ్చితంగా, ఇది మాత్రం డెఫినెట్లీ. నా త్రోవకు వెలుగు అని కూడా చెప్తున్నాడు చూడండి. నా త్రోవకు వెలుగు, మీ వాక్యము నా త్రోవలకు వెలుగు. అంటే నేను ఎలా నడవాలో నాకు తెలియదు, ఎలా నడుస్తున్నానో కూడా నాకు తెలియదు, ఏ దారిలో నడుస్తున్నానో నాకు తెలియదు, ఏ దారిలో నడవాలో నాకు తెలియదు, అయినా కూడా మీ వాక్యము నా త్రోవకు వెలుగునై ఉన్నది. అంటే మీ వాక్యము నేను తప్పుడు త్రోవల్లోకి వెళ్ళిపోకుండా, తప్పుడు త్రోవల్లో నడవకుండా, తప్పుడు త్రోవల్లో అది నేను తెలుసో తెలియక నడిచేసే సందర్భాలు ఉన్నా కూడా నాకు మీ వాక్యం తెలియజేస్తుంది ఎలాంటి త్రోవలో నడవాలి, ఏ త్రోవలో నడవాలి, ఎలా నడవాలి, ఏం చేయాలి అన్నీ కూడా మీ వాక్యం నాకు స్పష్టంగా తెలియజేస్తుంది. అందువల్ల నేను వెలుగు మార్గంలోనే నడుస్తున్నాను, చీకటి మార్గంలో నేను నడవట్లేదు, చీకటి మార్గంలోకి నేను వెళ్ళను అని ఆయన చెప్తున్నాడు. Praise the lord. దేవుని వాక్యం ఎంత గొప్పదో ఆయన చెప్తున్నాడు చూడండి. మీ వాక్యం ఎంత గొప్పదంటే, ఒకప్పుడు నేను వంకర త్రోవల్లో నడిచిన, ఒకప్పుడు నేను నా పాత రోత జీవితంలో చూసుకుంటే ఎన్నో తప్పుడు త్రోవల్లో నడిచిన, ఎన్నో తప్పుడు పనులు చేసిన, నా జీవితం ఇప్పుడు ఎలా ఉందిరా అంటే అద్భుతంగా ఉంది. ఎందుకు అంటే మీ వాక్యమే నన్ను మంచి త్రోవలో నడిపిస్తుంది, మీ వాక్యమే నాకు వెలుగై ఉన్నది, నా పాదాలకు దీపమునై ఉన్నది. మీ వాక్యం లేకపోతే నా గతి ఏంటి, నా నడతలు ఎలా ఉంటాయి, నేను ఎలాంటి త్రోవలో నడుస్తాను, ఏమైపోతాను, చూసారా? కాబట్టి దేవుని వాక్యము ప్రతి ఒక్కరిని కూడా వెలుగుదారుల్లోనే నడిపిస్తుంది, వెలుగు త్రోవల్లోనే నడిపిస్తుంది. చీకటి త్రోవలకు మనము వెళ్ళము. ఈడ మనం లోకంలో జీవిస్తున్నాం కాబట్టి మనుషులుగా మనం ఏమనుకుంటామంటే నేను నడిచే దారి కరెక్టే, నేను వెళ్ళే దారి కరెక్టే, అది నాకు తెలుసులే, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు అని మనం అనుకుంటాం. అంటే మనమేదో పెద్ద తెలివైన వాళ్ళని, గొప్పోళ్ళని, ఏమి నాకు నాకు తెలియంది ఏముంది అని గర్వం, అహం. కానీ వెళ్తాము వెళ్తాం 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 చూసేసరికి ఏదో జరుగుతుంది. అప్పుడు కూడా కొంతమందికి బుద్ధి రాదు, కొంతమందికి బుద్ధి వస్తుంది. కొంతమంది బుద్ధి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే, అవును కరెక్టే, దేవుని వాక్యం ఇలా చెప్తుంది స్పష్టంగా, నీ వాక్యం నా త్రోవలకు వెలుగునై ఉన్నది, నా పాదాలకు దీపమునై ఉన్నది అని చెప్పేసి చెప్తుంది. కానీ నేనే వినలేదు, నేనే పట్టించుకోలే. ఇప్పుడు దేవుని మార్గంలో నడిచింటే, దేవుడు చెప్పిన ఆ త్రోవలో నడుచుంటే నాకు ఇప్పుడు ఇలాంటి దుస్థితి వచ్చేది కాదేమో, ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదేమో, ఎంత తప్పు చేస్తే అని తెలుసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకొంతమంది ఎలా అంటే, ఏ పోవయ్యా చెప్పొచ్చావు కానీ మాకు తెలియదేమే అంటారు వాళ్ళు. అంటే అక్కడ ఏదన్నా జరిగి ఉండలే, వాళ్ళు ఎలాంటి చెడు పనులు చేస్తున్ని, ఎలాంటి పరిస్థితుల్లో పడిపోయినా కూడా వాళ్ళు దేవుని దగ్గరికి రారు. ఎట్లా అంటే దేవుణ్ణి కూడా ఎలాగో చూస్తారు వాళ్ళు. నిజము అంటే ఎంతసేపు దేవుడు చెప్పేది కరెక్ట్ కాదు, నేను చెప్పేదే కరెక్ట్, దేవుని కంటే నాకే ఎక్కువ తెలుసు అట్లా. ఇంకా కొంతమంది మరి మూర్ఖంగా ఉంటారు. వాళ్ళు ఎలా అంటే, సరే ఇప్పుడు దేవుడు అంటున్నావు కదా, నేను ఇట్లా వంకర త్రోవలో పోతున్నా, మరి అది తప్పించుండొచ్చు కదా, ఆ ప్రమాదం వచ్చింది తప్పించుండొచ్చు కదా. తప్పిస్తాడు కరెక్టే. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగావా తప్పించమని? నువ్వు ఆయన దగ్గరకు వచ్చి కూర్చొని, ప్రభా ఇది పరిస్థితి, నేను ఏ త్రోవలో వెళ్ళాలో నాకు చెప్పండి, నేర్పించండి, ఒకవేళ పొరపాటున ఒకవేళ వెళ్ళింటే ఇలాంటి పరిస్థితుల్లో పడింటే నన్ను తప్పించండి అడిగావా నువ్వు? స్వార్థము. దేవుని దగ్గరికి రాకూడదు, కానీ దేవుడు ఇచ్చేటివన్నీ కావాలి. దేవుడే అనుకుని ఉంటే నీకు అసలు ఎందుకు ప్రాణం ఇవ్వాలి, ఎందుకు అసలు నిన్ననే వాడిని భూమి మీదకి, నిన్ననే ఆమెను భూమి మీదకి ఎందుకు తేవాలి అని దేవుడు అనుకుని ఉంటే ఈరోజు నువ్వు భూమి మీద ఉన్నావా? భూమి మీద ఉండేవాడివా, ఉండేదానివా? Praise Lord. మరి దేవుని దగ్గరికి రావడానికి ఎందుకు, ఎందుకు అంత ఈగో ఎందుకు? తగ్గించుకోవాలి, ఆలోచించాలి. దేవుని వాక్యమే మన పాదాలకు దీపము, మన త్రోవకు వెలుగునై ఉన్నది. ఆయన వాక్యం లేకపోతే భౌతిక జీవితంలో ఏదో చేస్తాం, ఎలాగో నడుస్తాం, ఏదో జరుగుతుంది, ఓకే అయిపోయింది, చచ్చిపోయినాం, అయిపోయా, ఆడికి అయిపోయింది అంతే. కానీ తర్వాత జీవితము నరకమే గీత చెప్తుంది. అందుకే అలా కాకూడదని దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు. ఏమంటే, నువ్వు నా త్రోవల్లో నడుచు, నీకు మార్గం నేను చూపిస్తా. ఎందుకంటే నీ ముందు జీవితం నీకు తెలియదు, నీ ముందు ఏం జరుగుతుందో నీకు తెలియదు, కానీ సమస్తాన్ని ఎరిగిన వాడు నేను అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవునికి అన్నీ తెలుసు. రేపు నీ జీవితం ఏం జరుగుతుందో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన త్రోవల్లోనే నడుచు, ఆయన చెప్పినట్టే విను. ఇప్పుడు లోకంలో వాళ్ళు ఎవరెవరో నీకు తెలియని వాళ్ళు సైతం వాళ్ళు ఏదో చెప్పేసరికి నమ్మేస్తావు, వింటావు, వాళ్ళు వెనకంటికి పోతావు, ఏదేదో చేస్తావు, చెత్త పనులంతా చేస్తావు. కానీ దేవుడు మాత్రం నీ మేలు కోరి చెప్తే, నీ మంచి కోరి చెప్తే మాత్రము ఆయన త్రోవల్లో మాత్రము నడచవు. ఏ ఎందుకట్లా? మళ్ళీ కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని దేవుని దగ్గరికి వచ్చి అయ్యో నాకు ఇట్లా అయిపోయింది, నువ్వు సహాయం చేయాల అని చెప్పి దేవుని మీదే నిందలేస్తారు. నీకు అవసరమైతే దేవుడు సహాయం చేయాలా? నీకు అవసరం ఉన్నా అవసరం లేకపోయినా దేవుడు నువ్వైతే పట్టించుకోవా? దేవుడు నీకు అవసరం లేదా? దేవుని నుండి మాత్రం నీకు సహాయం కావాలా? ఎంత మూర్ఖత్వం చూడండి. Praise the Lord. కాబట్టి దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఆయన వాక్యాన్ని మనము ధ్యానిస్తే, ఆయన వాక్యానుసారంగా మనం నడిస్తే, ఆయన త్రోవల్లో మనం నడిస్తే, ఆయన చిత్తానుసారంగా అడుగులు వేస్తే నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? అద్భుతమైన జీవితం. నువ్వు ఊహించు ఆ జీవితాన్ని. ఆ రోజు ఖచ్చితంగా నేను చెప్తున్నాను, వెయ్యి పర్సెంట్ చెప్తున్నాను, ఆ రోజు ఆయన త్రోవలో నడవండి. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, వేదనలు అన్నీ వస్తాయి. కానీ అందరూ నిన్ను విడిచిపెట్టేస్తారు, ఒంటరిని చేస్తారు, ఏకాకిని చేస్తారు. కానీ నా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, వేదనలు అన్నింటిలో కూడా ఏ ఒక్కరు కూడా, ఏ మనిషి కూడా నీతో పాటు నడవరు, నీతో పాటు ఉండరు. కానీ నా దేవుడు నీ కష్టంలో ఉంటాడు, నీ బాధలో ఉంటాడు, నీ కన్నీళ్ళలో ఉంటాడు, నీ వేదనలో ఉంటాడు, ప్రతి పరిస్థితుల్లోనూ ఉంటాడు. ఆయనే చూసుకుంటాడు. భారాన్ని నీ పైన వేయడు, ఆయన మోస్తాడు నువ్వు నమ్మితే, ఆయన మీద వేస్తే. కానీ మనుషులు అలా చేస్తారా? అదే రీతిగా దేవుని పైన ఆనుకొని దేవుని దేవుడు చెప్పినట్టు నడిచి చూడు, నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఖచ్చితంగా ఆయన పాదాల పైన పడి కన్నీటితో ఆ రోజు ఏడ్చి, ప్రభువా నేను ఊహించలేదు ఈ జీవితం ఇలా ఉంటుంది అనుకోలేదు, ఇంత సంతోషంగా ఉంటాను అనుకోలేదని కన్నీటితో నువ్వు ఏడ్చకపోతే నన్ను అడుగు. Praise the Lord. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యము మన పాదములకు దీపమును, మన త్రోవలకు వెలుగునై ఉన్నది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాక్యాన్ని చదవండి, ధ్యానించండి, వాక్యాన్ని అర్థం చేసుకోండి. నీ హృదయం అనే పలక మీద దేవుని వాక్యాన్ని భద్రంగా రాసుకోండి. అపవాది వచ్చి నీ హృదయంలో ఉండే ఆ వాక్యాన్ని చెరిపేయాలని చూస్తాడు, దొంగలించాలని చూస్తాడు. వానికి అవకాశం ఇవ్వకండి, జాగ్రత్తగా కాపాడుకోండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా గొప్ప అద్భుత కార్యాలు చేస్తాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవ, ఈ సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి మీ పాదాల చెంతకు రావడానికి కృప చూపెట్టారు. స్తోత్రములు తండ్రి. మీ వాక్యము మా పాదములకు దీపము స్వామి, మా త్రోవలకు వెలుగునై ఉన్నది స్వామి మీ వాక్యము. కాబట్టి తండ్రి, ప్రతి నిత్యము కూడా మీ వాక్యమును చదివి ధ్యానించి అందులో ఉన్న ఆత్మీయ మర్మములు ఏవైతే ఉన్నాయో అవి మాకు మీరు తెలియజేయండి. మేము తెలుసుకొని ఆ వాక్యంలో మరింతగా ఎదిగి వర్ధిల్లాలి, మీ పైన ఆనుకోవాలి, మీ త్రోవల్లో నడవాలి, మీ చిత్తానుసారంగా అడుగులు వేయాలి. మాకు సహాయం చేయండి. అలాగే తండ్రి, ఎంతోమంది మిమ్మల్ని తిరస్కరిస్తారు. దేవుడు నాకేం చేసినాడు, దేవుడు చెప్పిన మాట నేను ఎందుకు వినాలి, నాకు తెలియదా, నాకు తెలివిలేదా, నాకు తెలుసులే అని వ్యతిరేకిస్తారు. వాళ్ళకు కూడా నాయన ప్రభా మీ జ్ఞానమును వారికి దయచేయండి, ఆలోచన గ్రహించగలిగే మనసును కూడా దయచేయండి. స్తోత్రములు. వారిలో రక్షణ మారు మనసు కూడా కలగజేయండి. ఎంతమంది అయితే ఈ వాక్యం విని అవును కరెక్టే, దేవుడు నాతో స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు, ఇంకైనా నేను మార్చుకోవాలి, ఇంకైనా నేను వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, దేవుణ్ణి అడగాలి, అందులో ఉన్న ఆత్మమర్మం ఏంటి అని అడిగి తెలుసుకొని నా హృదయం అనే పలక మీద ఈ వాక్యాన్ని భద్రంగా రాసుకొని కాపాడుకోవాలి. ఈ వాక్యానుసారంగానే నేను ఇంకా నడవాలి, ఏం జరిగినా పర్లేదు, ఎలాంటి స్థితిలో ఎదురైనా పర్లేదు, కానీ నేను దేవుని వాక్యాన్ని బట్టే నడుచుకుంటా, అలా జీవించాలి అని ప్రతి ఒక్కరిలో కూడా ఆశ కలిగినట్లు సహాయం చేయమని, అలా ఆశ కలిగి ఉన్న వారందరి జీవితంలో కూడా మీ కార్యమును జరిగించమని, కృప చూపెట్టమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.